మన రక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? ప్రతిరోజు సందేశాలు వింటున్నారని, అలాగే సందేశాల ద్వారా దేవుని చేత బలపడుతున్నామని అనేకులు సాక్ష్యం ఇస్తున్నారు. మరి మీరు ఇస్తున్న సాక్ష్యాన్ని బట్టి మరింతగా ప్రభు సన్నిధిలో మేము సంతోషిస్తున్నాం. మా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థించండి. ఈ దినపు వాక్య సందేశాన్ని విందామా? బైబిల్ గ్రంథంలో దేవుడు మనకు కొన్ని క్రమాలు ఏర్పాటు చేశాడు. కుటుంబ జీవితం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒక పురుషునికి ఒక స్త్రీ, ఒక స్త్రీకి ఒక పురుషుడు, ఇది ఒక క్రమం. దేవుడు ఆ చొప్పుననే కుటుంబాన్ని కడుతున్నాడు, కుటుంబాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. కానీ అనేకుల జీవితాల్లో ఈ కుటుంబ క్రమం అనేది తప్పిపోతూ ఉంది. భర్త ఉండగానే పరాయి పురుషుని వైపు చూడడం, భార్య ఉండగానే పరాయి స్త్రీ వైపు చూడడం, అక్రమ సంబంధాలు పెట్టుకొని కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు అనేకులు. కుటుంబ జీవితాన్ని, దాంపత్య జీవితాన్ని క్రమము లేకుండా చేస్తున్నారు అనేకులు. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, వివాహము అన్ని విషయములలో ఘనమైనదని వాక్యము సెలవిస్తుంది. అంటే కుటుంబ జీవితం అనేది చాలా ఒక క్రమమైనది, ఒక పద్ధతి కలిగింది. ఆ పద్ధతిని, ఆ క్రమాన్ని మనము పాటించాలని బైబిల్ మనకు తేటగా బయలుపరుస్తుంది. అక్రమంగా నడుచుకుంటూ, క్రమం లేకుండా, ఒక పద్ధతి లేకుండా విచ్చలవిడిగా వ్యభిచారాలు చేస్తూ కుటుంబ జీవితాన్ని అనేకులు పతనం చేసుకుంటున్నారు. చూసారా, ఈ దినాల్లో మనం టీవీలో చూస్తున్నాం, అలాగే పేపర్లలో చూస్తున్నాం, అనేక గ్రామాలలో, వీధుల్లో, పట్టణాల్లో ఎక్కడ చూసినా ఇలాంటి వ్యభిచారాలు మనకు వినపడుతున్నాయి, కనపడుతున్నాయి. భర్త ఉండగానే, భార్య ఉండగానే అక్రమ సంబంధాలు పెట్టుకొని జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇలా అక్రమ సంబంధం పెట్టుకొని ముందుకు సాగుతూ ఉన్నవారు తమ పిల్లలకు, తమ కుటుంబానికి నేర్పిస్తున్న ఒక పాఠం ఏమిటి అంటే, బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథాన్ని ఒకసారి మనం చూద్దాం. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచి ఉన్న ఎడల, నా భార్య వేరొకని తిరగలి విసురునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక. చూసారా, యోబు అంటున్నాడు, నేను పొరపాటున ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి నేను ఆ విధంగా ముందుకు సాగినట్లయితే నా భార్య వేరొక పురుషునితో వెళ్ళిపోతుంది, వేరొక పురుషునితో కూడుకుంటది అని యోబు చెప్పకనే చెబుతున్నాడు. నగ్న సత్యం. నిజమే కదండి. భర్త ఏం చేస్తాడో దానినే భార్య చేసేదానికి హక్కు ఉంది. సొంత భార్య ఉండగా పరాయి స్త్రీని మోహించి ఆమెతో వ్యభిచారం చేయుచున్న ఆ ఇంటిలో ఉన్న భర్త చెబుతున్న ఒక సాక్ష్యం ఏమిటంటే, నేను పరాయి స్త్రీతో వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా ఒక పురుషుని చూసుకో అని చెప్పకనే చెబుతున్నాడు ఒక సత్యాన్ని. చూసారా, అదే స్త్రీ భర్త ఉండగా పరాయి పురుషుని వ్యామోహంలో పడిపోయి పరాయి పురుషునిలో అక్రమ సంబంధం పెట్టుకొని ముందుకు సాగుతున్నట్లయితే ఆమె చెబుతున్న ఒక మాట ఏమిటంటే తన భర్తకి, నేను ఒక పురుషుణ్ణి అక్రమ సంబంధాన్ని పెట్టుకొని ముందుకు సాగుతున్నాను, నువ్వు కూడా ఒక స్త్రీని చూసుకొని అక్రమ సంబంధాన్ని పెట్టుకొని వెళ్ళు అని చెప్పకనే చెబుతుంది. చూసారా, భర్తకి ఒక న్యాయం, భార్యకి ఒక న్యాయం అనేది ఉండకూడదండి. భార్య అక్రమ సంబంధాన్ని పెట్టుకొని సాగుతున్నట్లయితే మరి భర్త కూడా పెట్టుకోవడంలో తప్పే ఉంది. ఒకవేళ భర్త అక్రమ సంబంధాన్ని పెట్టుకొని ముందుకు సాగుతున్నట్లయితే మరి భార్య కూడా అక్రమ సంబంధాన్ని పెట్టుకొని ముందుకు సాగడంలో తప్పేముంది? అంటే ఒక పురుషునిగా నీ భార్యను కాదని పరాయి స్త్రీ వ్యామోహంలో పడిపోయి ఆమెతో వ్యభిచారం చేస్తున్నావంటే అది నీకు తగును. నీ భార్య వేరొకని పురుషుని చెంతకు చేరితే నీకు నచ్చదు. అంటే నువ్వేమో తప్పు చేయవచ్చు, నీవేమో నీ శరీర కార్యాల్ని జరిగించుకునేదానికి అక్రమ సంబంధాల్ని పెట్టుకోవచ్చు. మరి నీ భార్య పరాయి పురుషుని దగ్గరికి వెళ్ళిపోతే ఎందుకని తట్టుకోలేకపోతున్నావు? నీకు ఒక న్యాయం, నీ భార్యకు ఒక న్యాయమా? వ్యభిచారం చేస్తూ ఇదిగో ముందుకు సాగుతున్న ప్రియ సహోదరుడా, నీ భార్యకి నువ్వు నేర్పిస్తున్నది ఏమిటంటే, నీ భార్య కూడా పరాయి పురుషులతో వెళ్ళమని చెప్పకనే చెబుతున్నావు. వ్యభిచారం చేస్తూ ముందుకు సాగుతున్న సహోదరి, నీ భర్త మంచివాడైన నీ భర్తకి నువ్వు నేర్పిస్తున్న ఒక పాఠం ఏమిటంటే, నీ భర్తను కూడా ఒక పరాయి స్త్రీ వ్యామోహంలో పడిపోయి ముందుకు సాగమని తెలియజేస్తున్నారు. ఇలా భార్య భర్తలు అక్రమ సంబంధాలను పెట్టుకొని ముందుకు సాగుతున్న వాళ్ళు తమ పిల్లలకి నేర్పిస్తున్న ఒక నగ్న సత్యం ఏమిటంటే, మేము అక్రమ సంబంధాల్లో జీవిస్తున్నాం, భార్య కాదని భర్త కాదని, ఇదిగో పరాయి మనుషుల వ్యామోహంలో పడిపోయి అక్రమ సంబంధంలో బ్రతుకుతున్నాం, జీవిస్తున్నాం. మీరు కూడా అక్రమ సంబంధంలో పెరిగి, అర్థమవుతుందా? మీరు కూడా అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇదిగో యవ్వన కాలంలో మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోండి అని పిల్లలకి కూడా తల్లిదండ్రులు నేర్పిస్తున్నారు. ఎంత విచిత్రం అండి, ఒకసారి ఆలోచించండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనుషులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు, విచ్చలవిడిగా పాపం చేస్తున్నారు. నాకు తెలిసిన ఒక కుటుంబం, ఆ కుటుంబాల్లో ఆ మనిషి, ఆ పురుషుడు వరుస భావం లేకుండా విచ్చలవిడిగా విచ్చలవిడిగా చెల్లెలని లేకుండా, అక్కని లేకుండా, చూసారా, వరుస భావం లేకుండా వ్యభిచారం చేస్తున్నాడు. అతని భార్య సొంత ఆ తమ్ముడు వరుసతో అక్రమ సంబంధాన్ని పెట్టుకొని ముందుకు సాగుతుంది. కారణం ఏంటంటే భర్త ప్రవర్తిస్తున్నాడు గనక భార్య ప్రవర్తిస్తుంది. తప్పేముందండి? అంటే వ్యభిచారం చేసేవారిని నేను ప్రోత్సహించట్లేదు. ఒక పురుషునిగా ఇంట్లో నువ్వేం చేస్తావో నీ భార్య కూడా అదే చేస్తుంది. ఒక స్త్రీగా నీ ఇంట్లో నువ్వేం ప్రవర్తిస్తున్నావో నీ భర్త కూడా అదే చేస్తున్నాడు. తల్లిదండ్రులుగా మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో ఇలాంటి అక్రమ సంబంధాల మధ్యలో సాగుతూ మీ పిల్లలు కూడా ఇలాంటి జీవితాన్ని కలిగి ప్రవర్తిస్తారు. అందుకని అక్రమ సంబంధాలు అనేవి కుటుంబానికి క్షేమము కాదు. అక్రమ సంబంధాలు పిల్లలకు క్షేమం కాదు. ఒకవేళ ఇప్పటికే పాపంలో పడిపోయి ముందుకు సాగుతున్నట్లయితే విడిచిపెట్టండి, ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడండి. ఇప్పటికే కుటుంబాన్ని నష్టపరుచుకున్నారు, ఇప్పటికే పది మంది ముందు అవమానం పొందుకొని తలదించుకుని బ్రతుకుతున్నారు. ఇక మీదట మరలా మరలా అలాంటి పాపపు ఊబిలోకి వెళ్ళిపోకుండా నిన్ను కట్టుకొని, నీ కుటుంబాన్ని కట్టుకొని ప్రభు సన్నిధిలో సాక్షిగా బ్రతకండి. పది మంది ముందు తల ఎత్తుకుని జీవించేటట్లు ముందుకు సాగండి. దేవుడు ఆశీర్వదిస్తాడు. అక్రమ సంబంధాల జోలికి వెళ్ళకండి. కుటుంబాన్ని పాడు చేసుకోకండి. నీ పిల్లల జీవితాన్ని పాడు చేయకండి. కుటుంబాన్ని కట్టుకోండి. కుటుంబంతో సహా దేవుని సన్నిధిలో మోకరించండి. ప్రభు ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, స్తోత్రం. నిజమే, నీవిచ్చిన క్రమం నాయన భార్యాభర్తలు ఇలా కాకుండా అక్రమ సంబంధంలో ముందుకు సాగుతూ జీవితాన్ని పాడు చేసుకుంటున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. దయతో క్షమించండి. తిరిగి నాయన వారు పశ్చాత్తాపడి వారి తప్పును, వారి పాపాన్ని వారు తెలుసుకుని ఒప్పుకొని విడిచిపెట్టి ముందుకు సాగే కృప దయచేయి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.